వారి భక్తులకు ఆ స్వామికి సంబంధించిన ప్రతి వస్తువు అత్యంత పవిత్రమైంది. కాగా తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులకు తాజాగా ఓ శుభవార్త చెప్పింది. కొత్త ఏడాదికి సంబంధించిన క్యాలెండర్లు, డైరీలను ఆన్లైన్ ద్వారా అందుబాటులోకి తీసుకొచ్చినట్లు ప్రకటించింది. ఇప్పటి వరకు ఆఫ్లైన్లో పోస్టల్ విధానం ద్వారా కొనుగోలు చేసే అవకాశం ఉండగా, ప్రస్తుతం ఆన్లైన్లో ఆర్డర్ చేసి TTD క్యాలెండర్లు, డైరీలను తెప్పించుకోవచ్చని ట్వీట్ చేశారు. 2025 ఏడాదికి సంబంధించి 12 పేజీలు, 6 పేజీలు, సింగిల్ షీట్, టేబుల్ టాప్ క్యాలెండర్లను అందుబాటులో ఉంచినట్లు వెల్లడించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ పద్మావతి అమ్మవారి పెద్ద సైజు, శ్రీ పద్మావతి సమేతంగా శ్రీవారి ఫోటోతో క్యాలెండర్ను తయారు చేసినట్లు తెలిపారు. వీటితో పాటు డీలక్స్ డైరీలు, చిన్న డైరీలను కూడా ఆన్లైన్లో కొనుగోలు చేయవచ్చని వివరించారు. TTD క్యాలెండర్లు, డైరీలు కావాల్సిన వారు అధికారిక వెబ్సైట్ల ద్వారా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చని వెల్లడించారు. అలాగే TTD ఎంపిక చేసిన ప్రాంతాలైన తిరుమల, తిరుపతి, తిరునాచారు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, విజయవాడ, విశాఖపట్నం, న్యూఢిల్లీ, ముంబై, వేలూరులోని ప్రముఖ బుక్ స్టోర్లు, ప్రధాన కళ్యాణ మండపాల్లో తిరుమల శ్రీవారి క్యాలెండర్లను నేరుగా కొనుగోలు చేయవచ్చు. దీనికోసం మొదట ttdevasthanams.ap.gov.in వెబ్సైట్ను ఓపెన్ చేయండి. అనంతరం కుడివైపు పై భాగంలో లాగిన్ ఆప్షన్పై క్లిక్ చేయండి. లాగిన్ అయ్యాక ఆన్లైన్ సర్వీస్ ఆప్షన్ను కనిపిస్తోంది. ఈ ఆప్షన్లో కిందికి వస్తే డైరీలు, క్యాలెండర్లు, పంచాంగం ఆప్షన్ ఉంటుంది. అనంతరం మీరు కొనుగోలు చేయాలనుకుంటున్న డైరీ లేదా క్యాలెండర్ వంటి ఆప్షన్లను ఎంపిక చేసుకోవాలి. ఇక్కడ మీరు భారత్లో నివసించే వారైతే ఐటెం షిప్పింగ్ కోసం భారతదేశం ఆప్షన్ ఎంపిక చేసుకోవాలి. ఒకవేళ భారత నివాసి కాకపోతే ఇంటర్నేషనల్ ఆప్షన్ ఎంపిక చేసుకోవాలి. అనంతరం పూర్తి అడ్రస్ ఎంటర్ చేయాలి. అనంతరం మీరు ఎంపిక చేసుకున్న ఐటమ్స్ను బట్టి ధర చూపెడుతుంది. తర్వాత ఆన్లైన్ పేమెంట్ గేట్వేను ఉపయోగించి డబ్బు చెల్లించాలి. ఈ విధంగా కొత్త ఏడాదికి సంబంధించిన క్యాలెండర్లు, డైరీలను ఆన్లైన్లో కొనుగోలు చేసుకోవచ్చు.